ప్రఖ్యాత సినీ నటులు, Hindupuram M L A, Basavatarakam cancer hospital managing director Nandamuri Balakrishna గారిని భారతదేశపు అత్యున్నత పురస్కారం పద్మభూషణ్ అవార్డు వరించింది. దాదాపుగా నూట తొమ్మిది సినిమాలలో నటించిన ఆయన సినీ రంగానికి ఎన్నో సేవలు చేసినందుకు గాను భారతదేశం ఈ అవార్డు ప్రకటించింది. అయితే మనం ప్రస్తుతం విజయనగరం అశోక్ బంగ్లాలో విజయనగరం జిల్లా బాలకృష్ణ గారి అభిమాన సంఘం సభ్యుల దగ్గర ఉన్నాం. వారినే ఈ అవార్డు బాలకృష్ణ వరించినందుకు వారు సంతోషాన్ని ఏ విధంగా తెలియజేస్తున్నారో మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, బాలకృష్ణ గారికి ఈ అవార్డు రావడం పట్ల మీ స్పందన ఏంటి సార్?
తెలుగు ప్రజలందరికీ కూడా ఈరోజు చాలా ఆనందంగా ఉంది. దేశంలోనే కాదు విదేశాల్లో కూడా బాలకృష్ణ గారికి సినీ రంగంలో చేసిన సేవల్ని గుర్తించి ఆయనకి పద్మ భూషణ్ అవార్డు గ్రహీతగా భారత ప్రభుత్వం ఇవ్వడం అనేది నిజంగా ఒక మంచి పరిణామం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అయితే ఆయన పూర్వం నుంచి కూడా కళారంగానికి సేవ చేయాలని, అలాగే కళారంగంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే సినిమాల్లో తాతమ్మ కల ద్వారా పరిచయం అవడం జరిగింది. ఆ తర్వాత సాహసమే జీవితం అని చెప్పేసి ఆయన హీరోగా ముందు వచ్చి నూట తొమ్మిది సినిమాల్ని ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చే ఎన్నో సినిమాల్ని ఆయన నిర్మించడం, అలాగే కళాకారులకు కానీ అలాగే సినిమా యంత్రాంగానికి కానీ ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా ఆయన పూర్తి స్థాయిలో ఆదుకునే విధంగా అందరికీ కూడా అందుబాటులో ఉండే వ్యక్తి అయినా. అదే కాకుండా ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు తర్వాత బసవరామ తారకం పేరు మీద క్యాన్సర్ హాస్పిటల్ హాస్పిటల్ హైదరాబాద్లో నిర్మించడం జరిగింది. ఆ క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా ఉంటూ ఆయన చేసిన సేవలు మరవలేను అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఒక సామాజిక సేవలో కూడా ఆయనకి ఆయనే సాటి అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. నందమూరి వంశోద్ధారకుడు, అటు ఎన్టీ రామారావు గారి వారసుడిగా అటు సినీ రంగంలోను కానీ రాజకీయ రంగంలో కానీ ఈరోజు మొగటం లేని మహారాజుగా ఉన్న ఈ వ్యక్తికి ఈరోజు పద్మ భూషణ్ అవార్డు రావడం అనేది అభిమానులు కానీ ప్రజలు కానీ ఎంతో హర్షధ్వానం చేస్తున్నారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఆయనకి ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా మంచి పదవులు వరించాలని, అలాగే నిండు నూరేళ్ళు ఆయన ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. అలాగే మా అందరి తాలూకా మొదటి నుంచి కూడా అన్న ఎన్టీ రామారావు గారి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పేసి కూడా అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఆంధ్రప్రదేశ్లో కాదు, తెలంగాణ కాదు, భారతదేశంలో విదేశాల్లో కూడా తెలుగువారు అందరూ కూడా కోరుకునే ఒకే ఒక కోరిక నందమూరి ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలనేది ఒకే ఒక కోరిక అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, డాకుమారా సినిమా పండగలోనే వచ్చి బ్రహ్మాండమైన దిగ్జయం చేకూరింది. అక్కడే థియేటర్ దగ్గర స్టాఫ్ దగ్గర కానీ అభిమానుల దగ్గర కానీ కూడా వన్ ఆర్ టూ డేస్లోని ఒక మంచి ఫంక్షన్ ఏర్పాటు చేసి ఇంకా అందరి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి కూడా చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అయితే రాష్ట్రంలో అలాగే కేంద్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఉండడం వల్లే ఈ అవార్డు వచ్చిందేమో అన్న విమర్శలు అయితే తలెత్తుతున్నాయి. దీనికోసం మీ స్పందన ఏంటి సార్?
ఇది విమర్శ అనేది ఎప్పుడూ కూడా సౌమ్యంగా తీసుకుంటూ జరుగుతుంది. అవార్డుల గురించి ఏ రోజు అన్న ఎన్టీ రామారావు గారు కానీ బాలకృష్ణ గారు కానీ ఎప్పుడూ ఎదురు చూడలేదు. అవార్డు కాదు ముఖ్యం, ప్రజాసేవ, సమాజానికి మంచి జరపాలనే ఉద్దేశంతో ముందు నుంచి వెళ్తున్నాం తప్పిస్తే ఈ అవార్డులు ఉన్నారు చేశారు కాదు. ఈరోజు మన బాలకృష్ణ గారు చేసే సర్వీసు, ఈరోజు ఆయన మూడు సార్లు ఎమ్మెల్యేగా హిందూపురం నియోజకవర్గంలోని కంటిన్యూగా హ్యాట్రిక్ చేశారు. ఆయన ప్రజలకు అక్కడ ఎంత సేవ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే క్యాన్సర్ హాస్పిటల్ ఎంతో సేవ చేస్తున్నారో అందరికీ తెలుసు. ఎవరో కెట్టిన వాళ్ళు ఒకరో ఇద్దరు ఇక్కడ ఇలా మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు. ఎప్పుడూ కూడా ప్రజలన్నీ అందరూ కూడా అభిమానించే వ్యక్తి. అయితే ఆయనలో ఒక మంచి గుణం ఉంది. నటనలోని ఎలాగ సూటిగా మాట్లాడతారో బయట కూడా అదే సూటిగా మాట్లాడే మనస్తత్వం. అంతేగాని వంకటెంకరగా అక్కడో మాట ఇక్కడో మాట మాట్లాడే వ్యక్తి ఆయన కాదు. ఆయనే కాదు, ఆయన కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు ఆయన కొడుకు కానీ ఇద్దరు కూతుళ్ళు కూడా బ్రహ్మాండంగా సేవా కార్యక్రమంలో ఈరోజు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అంత మంచి కుటుంబం ఈరోజు ఒక బెస్ట్ ఫ్యామిలీస్లో చూసుకుంటే బాలకృష్ణ గారి ఫ్యామిలీ కూడా ఒకటి ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఇవన్నీ కూడా ఎవరో ఒకలే ఇద్దరు ఏదో మంచి పని చేసినప్పుడు అపోజిషన్ వాళ్ళు ఎవరో ఒకలే ఇద్దరు మాట్లాడడం జరుగుతుంది కాబట్టి అవన్నీ కరెక్ట్ కాదు. బాలకృష్ణ గారికి ఏది ఇప్పుడు ఈ అవార్డు వచ్చిందంటే అందరూ కూడా సంతోషిస్తున్నారు.
బాలకృష్ణకు అవార్డు రావడం పట్ల మీ సంతోషాన్ని ఎలా వ్యక్తపరుస్తున్నారు?
చాలా ఆనందంగా ఉందండి. ఒక నంద స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తనయుడిగా సినీ ప్రవే సినీ రంగ ప్రవేశం చేసి అది ఐదు శత దశాబ్దాలుగా తిరుగులేని ఆయన విభిన్న విభిన్నమైన పాత్రలు పోషిస్తూ ఎన్నో రికార్డులు ఆయన సాధించారు. దానికి గుర్తింపుగా కళల రంగంలో భారత ప్రభుత్వం గుర్తించి పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం మా నందమూరి అభిమానులుగా మాకెంతో గర్వకారణంగా ఉంది.
ఈ అవార్డు రావడం పట్ల విజయనగరం జిల్లా తరఫున మీ ఫ్యాన్స్ అందరూ ఎలాంటి ఉత్సవ ఉత్సవాలను నిర్వహిస్తున్నారు?
నిజంగా మంచి సంబరాలు చేసుకునేటంత సంతోషంగా ఉంది. ఈరోజు ఒక అమ్మవారి పండుగ ఇది ఎంత ఘనంగా ఉంటుందో మాకు కూడా అంత ఘనంగా ఉంది. ఈ అవార్డు అనేది దానికి ఎప్పుడో రావాలి, ఇప్పుడైనా కాదు. ఎందుకంటే ఇవాళ క్యాన్సర్ హాస్పిటల్ అవన్నీ ప్రతి ఒక్కటి కూడా మంచి డెవలప్ చేసి వాళ్ళ సొంత డబ్బులతో కూడా వాళ్ళ హాస్పిటల్ అంత కేడవ చేసి వాళ్ళ ప్రజల్లో మంచి ఉత్సాహాన్ని కలిగిస్తున్నాడు. ఈ అవార్డు అనేది ఆయనకి ఎప్పుడో రావాలి. ఒక లెజెండ్ అయిన ఆయన కోసం అయితే మటుకు చెప్పేటంత ఇది మనకు లేదు. ఇవాళ పెద్ద అయిన తాలూకు దీన్ని కూడా ఆయన నిలబెట్టుకొస్తూ ఇవాళ నటనలో ఎన్నో పాత్రలు చేస్తూ ఇవాళ అభిమానులందరికీ కూడా ఒక అండగా దీనిగా ఉంటే వాళ్ళ పార్టీని సపోర్ట్ చేస్తూ ఒక పక్క నట వారసుడుగా అన్నగారి వారసుడుగా ఉంటూ ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయటం వల్ల ఈ అవార్డు వచ్చింది తప్ప లేకపోతే ఇంకో రకమైనది కదా. ఆయనకు లేదంటే ఆ రోజు ఇప్పుడు ఆయన మినిస్టర్ తీసుకు మినిస్టర్ కూడా రోజు ఆశించలేదు ఆయనకు, అక్కడ ఆయనకు నటనే కావాలి. అదే.
అయితే ప్రభుత్వం నుండి భవిష్యత్తులో బాలకృష్ణ గారికి ఎలాంటి పదవులైనా దక్కే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారా?
ప్రభుత్వం నుండి పదవులు అనేది ఆయన ఎప్పుడు ఆశించలేదు సార్. ఆయనకి ప్రజాసేవ ముఖ్యం. హిందూపురంలో మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి కూడా ఏ రోజు కూడా ఏ పదవి ఆశించగానే ఆయన సొంత నిధులతో డయాలసిస్ డయాలసిస్ తాలూకా మొత్తం ఐటమ్స్ అన్నీ పెట్టి వాళ్ళ ప్రజలకి ఎంతో చేదోడు వాదోడుగా ఉంటూ హిందూపురం ఎమ్మెల్యేగా మంచి పేరు ప్రఖ్యాతులు గడించుకున్నారు ఆయన. ముఖ్యంగా మేము నందమూరి అభిమానులు అయినందుకు ఎంతో గర్విస్తున్నాం. ముఖ్యంగా నందమూరి అభిమానులు ఎంతో గర్విస్తున్నాం. ఈ ఈరోజు ఆయనకి అవార్డు రావడం మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. త్వరలో రెండు మూడు రోజుల్లో థియేటర్లో మంచి ఫంక్షన్ చేసి, డాకు మహారాజ్ థియేటర్లో మంచి ఫంక్షన్ చేసి ఆయనకి ఇంకా మంచి అవార్డులు రావాలని మేము ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.
అయితే ప్రస్తుతం బాలకృష్ణ గారి జీవితం ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో ఎంతో ఉత్థాన స్థాయిలో ఉందని తెలుస్తుంది. రీసెంట్గా ఆయన సినిమాలు వరుసగా హిట్ అవ్వడంతో కానీ, లేదంటే రీసెంట్గా జరిగిన ఎలక్షన్స్లో ఎమ్మెల్యేగా గెలవడం కానీ, ప్రజెంట్ ఇక్కడున్న ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులందరూ ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. కెమెరామ్యాన్ సురేష్తో ప్రదీప్, mm news, విజయనగరం.